హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel Sakhi Best Life. ఈరోజు పచ్చి చింత చిగురుతో అన్నం, ఇడ్లీ, దోశల్లోకి కారప్పొడిలాగానే చింత చిగురు పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. పచ్చి చింత చిగురులో ఎన్నో పోషక విలువలు ఉన్నాయి. నోటికి పుల్ల పుల్లగా తినాలి అనిపించేటప్పుడు వర్షాకాలంలో ఈ చింత చిగురు పొడి వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ముందుగా పచ్చి చింత చిగురిని తీసుకొని దాన్ని కాస్త ఎండలో ఎండబెట్టాలి. టూ డేస్కి ఇలా డ్రై అయిపోతుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టి టెన్ డ్రాప్స్ ఆయిల్ వేసి ఇందులోనే పల్లీలు, శనగపప్పు, హాఫ్ స్పూన్ మెంతులు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి ఒక ఐదు వేసి సిమ్లోనే వీటిని బాగా ఫ్రై చేయాలి. ఇలా వీటన్నింటినీ సిమ్లోనే ఫ్రై చేయడం వలన వీటి నుంచి వచ్చే గుమగుమలాడే వాసన రుచిని ఇంకాస్త పెంచుతుంది. మనం వాడే ఈ స్పైసెస్ అన్నీ కూడా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఇలా ఫ్రై అయిన వీటిని కాస్త చల్లార్చి మిక్సీ జార్లో వేసి ఇందులోనే ఎండిన చింత చిగురు కూడా వేసి ఇందులో వెల్లుల్లి పొట్టుతోనే ఒక పది రెబ్బల వరకు వేసి అలాగే సాల్ట్ కూడా టేస్ట్కి తగినంత వేసి వీటన్నింటినీ కలిపి మిక్సీ చేయాలి. మెత్తటి పొడిగా చేసుకున్నా పర్వాలేదు, లేదా కాస్త బరకగా ఉన్నా పర్వాలేదు. ఇలా బరకగా ఉంటే తినేటప్పుడు నోటికి చక్కగా రుచి అనేది అర్థమవుతుంది. తినేటప్పుడు రుచి అనేది బాగుంటుంది. లేదా మనం మెత్తగా చేసుకున్నా పర్వాలేదు. చాలా ఈజీగా మన ఇంట్లోనే చింత చిగురుతోని ఇలా పొడి చేసుకొని వేడి వేడి అన్నంలోకి కాస్త కాచిన నెయ్యి వేసి తింటే ఆ రుచిని అస్సలు మర్చిపోలేరు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you thank you for watching.